AV NEWS కి స్వాగతం. మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ సేవలు చిరస్మరణీయమని డీసీసీ జనరల్ సెక్రటరీ పటోళ్ల చంద్రశేఖర్ రెడ్డి, నారాయణఖేడ్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పటోళ్ల సంజీవారెడ్డి స్వగృహంలో దివంగత నేత, భారత మాజీ ప్రధాని, కాంగ్రెస్ సీనియర్ నేత డాక్టర్ మన్మోహన్ సింగ్ పరమపదించారని తెలిసి శ్రద్ధాంజలి ఘటిస్తూ నివాళులర్పించారు. డీసీసీ ప్రధాన కార్యదర్శి Patolla Chandrasekhar Reddy, Reserve Bank of India governor, ప్రణాళికా సంఘంలో యూజీసీ చైర్మన్ గా, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా, ప్రధానమంత్రిగా వారు దేశానికి వన్నె తీసుకొచ్చారు. పివి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దేశ ఆర్థిక మంత్రిగా దేశంలో సంస్కరణలు తీసుకురావడంలో వారు పోషించిన పాత్రను దేశం ఎప్పటికీ గుర్తుంచుకుంటుంది. మేధావి, మితభాషి, సౌమ్యుడు, స్థితప్రజ్ఞత కలిగిన నేతగా మన్మోహన్ సింగ్ యావత్ యువతరానికి ఆదర్శమన్నారు.
ఫోన్ వస్తుంది నాకు.
సాధిద్దాం మన్మోహన్ సింగ్ ఆశయాలను.
మన దివంగత నేత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు నిన్ననే ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజు రాత్రి తొమ్మిది గంటలకు మరణించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ మరొకసారి సంత వారికి హాజరైనందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి మన్మోహన్ సింగ్ గారు మొట్టమొదటగా లెక్చరర్గా పనిచేసి, తర్వాత ప్రొఫెసర్గా పనిచేసి, మన ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్, మన పివి నరసింహరావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆర్థిక మంత్రిగా పనిచేసి దేశంలో ఆర్థిక సంస్కరణలు ఎన్నో తీసుకురావడం జరిగింది. తర్వాత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రెండు పర్యాయాలు భారత ప్రధానిగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టి, ముఖ్యంగా వారు ఈ ఉపాధి హామీ పథకము ఈరోజు లేబర్కు పని దొరుకుతా ఉందంటే వారు ప్రవేశపెట్టిన ఉపాధి హామీ పథకం. అదేవిధంగా సమాచార చట్టము, ప్రతి చట్టంలో కూడా ప్రభుత్వం ఏది ఉన్నా కూడా ప్రతి పౌరునికి తెలియాలనే ఉద్దేశంతో సమాచార చట్టం చేయడం జరిగింది. అదేవిధంగా మన మెదక్ జిల్లాకు కూడా వారు ప్రధానమంత్రి హోదాలో వచ్చి ఎంతోమంది నిరుపేదలకు పట్టా భూములు, పాస్బుక్లు ఇవ్వడం కూడా జరిగింది. గత ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వారు చేసిన సేవలు కాంగ్రెస్ పార్టీకి ఎనలేనివి. మరి వారు తీరని లోటు కాంగ్రెస్ పార్టీకి, మరి దేశానికి కూడా ఎంతో తీరని లోటు. మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ వారికి సంతాపం తెలియజేస్తాం.
మన్మోహన్.